70-80 కోట్లు ఉంది, ఇంపాసిబుల్ దానికన్నా రావటం అని ఏం లెక్కలు చెప్పాడు. మగధీర ఫిగర్స్ అయ్యి అన్నీ తీసి ఇది బడ్జెటే 150 కోట్లు ఎంతో ఇది మన ఓకే అంతకన్నా అసలు ఎర్రితనం ఉంటుందా ప్రొడ్యూసర్కి, అది ఇది అని చెప్పాడు.
బాహుబలి. అవును.
కట్ చేస్తే బాహుబలి ఏమైందో మనకు తెలుసు.
అవును అవును సార్.
అప్పుడు ఏంటి, అతను చెప్పింది రైట్ అయి ఉంటే శోభి యార్లగడ్డ ఇడియట్, ఇప్పుడేమో జీనియస్ విజనరీ.
జీనియస్.
అది నేను చెప్పేది
ఒక ఫిల్మ్ క్యారెక్టర్ని మార్చేసింది.
అంతే కదా, అంతే ఒక రిజల్ట్.
ఒక రిజల్ట్. కానీ బట్ ఈ
ఇప్పుడు ఇంకోటి అప్పుడు ఏమవుతుందంటే చాలాసార్లు ఇంత ఖర్చు పెట్టి ఎందుకు తీస్తున్నారు అంటే అది యాక్చువల్లీ సిలీ ఆర్గ్యుమెంట్. ఎందుకంటే మీకు రిటర్న్ అంత చూపెడతాం. మంచి సినిమా వస్తే బాహుబలి 2 అలాంటి సినిమా RRR లాగా వస్తే 1000 కోట్లు 2000 కోట్ల రేంజ్కి వెళ్ళిపోవటానికి ఛాన్స్ ఉంది అని మీకు అనుకున్నప్పుడు ఎవరూ కూడా నా సినిమా యావరేజ్గా ఉంటుంది అనుకుని తీరు కదా.
అవును.
ఎవరూ కూడా నా సినిమా ఓకే అని తీరు, బ్రహ్మాండంగా ఉంది అనుకుంటేనే తీస్తారు, లేకపోతే ఎందుకు తీస్తారు సినిమా?
ఎస్ సార్. ఎందుకు తీస్తారు?
ఆ టైంలో వాళ్ళు అనుకున్నారు, ఆడియన్స్ అనుకోలేదు. కానీ అది ఎప్పుడు తెలుస్తుంది? రిలీజ్ అయ్యి తెలుస్తుంది. అప్పుడు ఎలా పాసిబిలిటీ చెప్పండి.
అంటే ఇప్పుడు మీడియా.
సో అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు సపోజ్ హీరోకి హీరో రెమ్యూనరేషన్ అనేది అన్క్వశ్చనబుల్. ఎందుకంటే తన ఫేస్ చూసి టికెట్ కొంటున్నారు ఆడియన్స్. అప్పుడు ఈ హీరో ఉంటే ఎంత అమ్ముడుపోతుంది అనేది ఉన్నదనుకోండి ఒక లెక్క.
అవును
అప్పుడు మీకు మేకింగ్ కాస్ట్ హీరో రెమ్యూనరేషన్ బట్టి మీకు ఎంత రిటర్న్ వస్తుందో అర్థమెటిక్స్లో ఉంటుంది.
అవును సార్.
మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ సపోర్టింగ్ కాస్ట్, టెక్నీషియన్స్, వీళ్ళందరూ వైట్ ఎలిఫెంట్స్ అయిపోతారు. అసలు వాళ్ళని కంట్రోల్ చేయటం అనేది జరిగే పని కాదు.
కంట్రోల్ చేయడం కంటే
వాళ్ళ పేరు చూసి ఎవరు టికెట్ కూడా కొనరు.
అవునండి.
హీరో ఉంటే వచ్చేస్తారు అంతే, మిగతా వాళ్ళు ఎవరు ఉన్నా లేకపోయినా వస్తారు, whatever minimum people you know.
That's all, that's all. అవును
అప్పుడు ఇదంతా కలిసి వైట్ ఎలిఫెంట్ అవుతుంది. ఇప్పుడు అది విఎఫ్ఎక్స్ అనుకోండి, లేకపోతే ఇప్పుడు ఏంటంటే ఒక ఆర్గ్యుమెంట్ ఏముంది, స్టార్స్ అంటే ఎంతమంది సైన్యంతో వస్తున్నారు అని.
అవును. అంటే ఈ సీనియర్ ప్రొడ్యూసర్స్ అంటున్నారండి.
ఇప్పుడు అది చాలా సిలీ ఆర్గ్యుమెంట్. ఎందుకంటే పాయింట్ మీరు వాళ్ళు సడన్గా రావట్లేదు కదా, ముందే తెలుసు కదా వస్తారని. ఆ పర్టిక్యులర్ స్టారు ఇలా ఉంటాడు, ఎంతమందితో వస్తాడు, అన్నీ చెప్తారు ఇదంతా.
వాళ్ళ వెనకాతల ఒక ఆర్మీ ఉంటుంది.
తర్వాత కదా తీసిన సినిమా.
అవును.
ఇంకోటి ఏంటంటే స్టార్ కూడా అలా లేకపోతే స్టార్ అవటం ఎందుకు ఇంకా? అంతే, ఎందుకంటే లేకపోతే స్టార్ ఏంటి అవుతాడు ఆయన.
ఓ 10 మంది వెనకాతల లేకపోతే
అదే కదా మెయిన్ మెయిన్ థింగ్.
కాదు సార్, ఫంక్షన్కి వస్తేనే 10 మంది బౌన్సర్లు ఉంటున్నారు.
కరెక్ట్. 10 మంది కాకపోతే 100 మంది అండి, 1000 మంది పెట్టుకుంటాడు.
అదే మరి, అదే మరి.
మీరు పెట్టుకోవద్దు. అప్పుడు ఇచ్చేవాడి తప్ప తీసుకునేవాడి తప్ప.
ఈ ప్రొడ్యూసర్లే వెళ్ళి చెప్తారు, మీరు డేట్లు ఇస్తే చాలు బాబు, మీరు ఏమన్నా చేసుకోండి, మీ డేట్లు ఉంటే చాలు అని కాళ్ళ మీద పడిపోయి తీసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడైతే వాళ్ళు డెలివరీ ఆస్పెక్ట్స్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇవన్నీ లాగుతారు పైకి, ఇవన్నీ బయటికి మాట్లాడతారు.
బయటికి అదేలే.
Yeah, but that absolutely I don't blame stars for that.
అంటే ఇప్పుడు ఓకే, ఇప్పుడు త్రిబుల్ ఆర్ లాగా, బాహుబలి లాగా, లేకపోతే మొన్న కల్కి లాగా అంత పెద్ద హిట్లు అయిపోతున్నాయి అనుకోండి సార్. అంటే అక్కడ ఎంత బడ్జెట్ పెట్టాము, ఎంత స్పిల్ ఓవర్స్ ఉన్నాయి, ఎన్ని వేస్టేజెస్ ఉన్నాయి, అవన్నీ కౌంట్కి రావు.
అవి వేస్ట్ చేసి కంట్రోల్ చేయలేదు అంటున్నాను. అది జరగదు కంట్రోల్.
ఎందుకు
ఎందుకు అవదంటే మీకు చెప్తాను, ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. ఒక పర్టిక్యులర్ సినిమా ఇప్పుడు బడ్జెట్ ఆల్రెడీ అనుకున్న దానికన్నా ఎక్కువైపోయింది. ఎక్కువ అయిపోతాం అంటే ఒక పాట ఏదో తీయాలనుకున్నారు. ఆ పాటకి ఇంకా ప్రొడక్షన్ వాళ్ళని వర్కౌట్ చేయమంటే కాస్ట్ అతను 1.5 crores ఎంత వేసాడు. 1.5 crores అవుతుంది ఈ పాట తీయటానికి అని ఒక ఎస్టిమేట్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్ వచ్చి డైరెక్టర్ తోటి, సార్ మరీ ఎక్కువైపోతుందండి, ఈ పాట నిజంగా అవసరమా, ఇంకా మళ్ళీ 1.5 కోటి ఖర్చు పెట్టాలంటున్నారు అది ఇది అంటే, 1.5 కోటి ఎందుకు అవుతుందండి అని మళ్ళీ అతను కూర్చుని ఆడితో ప్రొడక్షన్ వాళ్ళతోటి దాన్ని ఏదో 90 lakhs తీసుకొచ్చాడు. డెఫినెట్గా ఈ సాంగ్ చాలా మంచి ఐటమ్ అవుతుందండి అది ఇది చెప్పాడు. సరే ఇంకేం చేసేది ఏముంది అని వదిలేసి ఓకే అన్నాడు. అన్నాక కొరియోగ్రాఫరు హీరోకి ఒక అమెరికన్ మ్యూజిక్ వీడియో పంపించాడు.
ఓకే.
పాట ఇలా తీద్దాం అనుకుంటున్నా అని. ఫ్యాంటాస్టిక్ అని రిప్లై పెట్టాడు హీరో. ఆ ఫ్యాంటాస్టిక్ స్క్రీన్ షాట్ ఈ హీరోకి పంపించాడు, ఈ డైరెక్టర్కి పంపించాడు, డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి. ఎవరు? కొరియోగ్రాఫర్. హీరో పంపించలా. అప్పుడు ఏంటి అర్థం? బాబు గారు ఇలా తీద్దాం అంటున్నారు అంతే కదా. ఫ్యాంటాస్టిక్ అంటే ఏంటి అర్థం?
బాబు గారు
ఇలా తీద్దాం అంటున్నారు. ఇప్పుడు బాబు గారి దగ్గరికి వెళ్ళి చెప్తారా అది ఎక్కువ డబ్బులు అయిపోతుందండి అని? వీళ్ళు ఆల్రెడీ ఏదో 90లో ఫిక్స్ అయి ఉన్నారు. ఇప్పుడు అది చూస్తే 2.5 అవుతుంది, ఇది 1.5 మించి ఇంకో 1.
బాబు.
సో ఇప్పుడు 2.5 అప్పుడు ఇంకా ప్రొడ్యూసర్ కళ్ళు నీళ్ళే కదా. కానీ ఎవరిని అడుగుతాడు వెళ్ళి? ఇప్పుడు సపోజ్ హీరో దగ్గరికి వెళ్ళి, లేదు సార్ ఇది ఇలా తీస్తే చాలా ఖర్చు అయిపోతుంది, 2.5 కోట్లు అని చెప్తున్నారు అని చెప్తాడా? చెప్పలేడు. ఎందుకంటే నామోషి అడ్డు వస్తుంది. ఇంకోటి ఏంటి అంటే మన సినిమా మీద నమ్మకం లేదా, నమ్మకం లేదా హిట్ అవుతుందని అంటాడా ఏంటో తెలియదు. ఈ లోపల డైరెక్టర్ ఏమన్నాడు, సార్ మీరు 2.5 కోట్లు అయిపోతుంది అనుకుంటున్నారు కానీ ఈ లెవెల్లో పాట వస్తే 3 సార్లు చూస్తారు సినిమా, 4 సార్లు రిపీట్ ఆడియన్స్ పెరిగిపోద్ది, అప్పుడు మీ రెవెన్యూస్ అన్ని డబల్ ట్రిపుల్ అయిపోతాయని చెప్పాడు. అది బ్యాడ్ ఆర్గ్యుమెంట్ కాదు, ఏదైతే
పాజిటివ్
అయితే అవ్వచ్చు, ఎవరికి తెలుసు.
అయితే
అదే అవ్వచ్చు, వెరీ గుడ్. అప్పుడేంటి, అప్పుడు ప్రొడ్యూసర్ ఏంటంటే తను ఫైనాన్షియల్ ట్రబుల్లో ఉన్నా లేకపోయినా డబ్బులు పోతాయని అనుకున్నా కూడా అప్పుడు డైరెక్టర్ హీరో కూడా ఏం చెప్తారు అంటే మన సినిమా హిట్ అవ్వదని మీకు నమ్మకం లేదా అని ఒక ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతుంది. అది ఏ రేంజ్కి వెళ్తుందో ఎవరికి తెలియదు. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి
సినిమా అయిపోయి
వెళ్ళినా కూడా పాసిబిలిటీ ఉంది అది. ఎందుకంటే హీరో డైరెక్టర్ ఏమో ఎక్స్ట్రాడినరీ బంపర్ హిట్ అవుతుంది అని నమ్మి చేస్తారు. అప్పుడు నమ్మి బంపర్ హిట్ అంటే అర్థం ఏంటి, 2000 కోట్లు చేసేస్తుంది అనుకున్నారు అనుకోండి, అదే బాహుబలి 2 కన్నా కొంచెం బెటర్గా ఉంది అని అనుకోవచ్చు కదా మీరు ఆఫీస్లో అనుకోవడానికి ఏముంది,
అదే ఇందాక
అప్పుడు ప్రొడ్యూసర్ ఇనీషియల్గా 200 అనుకుని అది 300, 400, 500 వెళ్తూ ఉంటుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.